నరకానికి వెళ్తున్న మనలను తన ప్రేమ చేత మనల్ని రక్షించడానికి ఆయన పిలుస్తున్నాడు. ఇప్పుడు ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని పిలుస్తున్నాను. ఎందుకంటే ప్రజలు ఎన్నో మరి ప్రయాసపడుతూ ఉన్నారు, ఎన్నో ఆస్తులు సంపాదించడానికి, ఎంతో ధనాన్ని కలిగి ఉండడానికి ఉదయం నుంచి రాత్రి వరకు ప్రయాసపడుతున్నాడు. కానీ మనిషి కోరుకుంటున్న ఆ విశ్రాంతి కానీ, నెమ్మది కానీ, శాంతి సమాధానం కానీ పొందలేకుండా వల్ల రోజు మనకు తెలుసు, కోట్లకు అధిపతి అయిన మన దేశంలోని అంబానీ యొక్క కుమారుడే అనారోగ్యంతో బాధపడుతున్నాడు, ఏడుస్తూ ఉన్నాడు. కోట్లకు అధిపతి కలిగిన వాడు కూడా నెమ్మది లేదు, శాంతి సమాధానం లేదు. డబ్బులున్నా పొందలేనటువంటి గొప్ప సమాధానము యేసు దగ్గర ఉంది ప్రియమైన. అందుకనే ఆయన ప్రేమతో పిలుస్తున్నాడు. నువ్వు ఏ మతానికి చెందిన వాడివైనా, ఏ కులానికి చెందిన వాడివైనా, నువ్వు మనుషులతో చాలు. ఆయన మనుషులందరినీ ప్రేమతో పిలుస్తున్నాడు. ఎందుకంటే ఆ శాంతిని సమాధానాన్ని ఇచ్చేవాడు ఆయనే కనుక.